Hello everyone, welcome back to my channel TR Learners. ఈరోజు మనం ఈ వీడియోలో Doctor BR Ambedkar Open University open degree first year BCom మొదటి సంవత్సరం రెండవ సెమిస్టర్ నిర్వహణ సూత్రాలు, ఇందులో మొదటి పాఠంలోని ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ని ఈరోజు మనం వివరించుకుందాం. ఇక్కడ మనకి ముందు విషయ సూచిక కనుక చూసినట్లయితే మొదట ఖండం 1 నిర్వహణ గురించి ఉంది, నిర్వహణ పరిచయం అన్నమాట. దాంట్లో భాగం 1లో నిర్వహణ స్వభావం మరియు పరిధి, ఇందులో నుంచి ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ నిర్వహణ స్వభావం మరియు పరిధి ఫస్ట్ పరిచయం చూసినట్లయితే మనం ఒక చిన్న హోటల్ లేదా రెస్టారెంట్ను ఉదాహరణగా తీసుకుందాం అని చెప్పేసి ఇస్తున్నారు. ఒక చిన్న హోటల్ని లేదా ఒక రెస్టారెంట్ని ఉదాహరణగా తీసుకుంటే హోటల్ వంటి చిన్న వ్యాపారాన్ని మొత్తం సొంత వ్యాపారి మాత్రమే నిర్వహిస్తాడు. అంతే కదా, ఒక హోటల్ని ఒక రెస్టారెంట్ని తీసుకుంటే అది ఒక చిన్న వ్యాపారం కాబట్టి దాన్ని మొత్తం కూడా ఎవరు చూసుకుంటారు? ఆ సొంత వ్యాపారి మాత్రమే నిర్వహిస్తాడు. వ్యాపారి తీసుకునే నిర్ణయాలలో హోటల్కు సంబంధించిన అలంకరణ గురించి, ఫర్నిచర్ ఏర్పాటు గురించి, పరిసరాల నిర్వహణ, వినియోగదారులకు సరఫరా చేయాల్సిన ఆహార పదార్థాలు, వాటి విలువ, ఆహార పదార్థాల పట్టిక తయారు చేయడం వంటి నిర్ణయాలు అవన్నీ కూడా ఎవరు ఆ సొంత వ్యాపారి మీదే ఉంటాయన్నమాట. ఆహార పదార్థాలను వినియోగదారులకు అందించడానికి అవసరమైన స్థితిగతులను చూసుకోవడానికి సేవకులను నియమించుకుంటారు. అంటే వెయిటర్స్ ఉంటారు కదా, మనకి తీసుకొచ్చి అంటే మనం ఆర్డర్ చేసింది తీసుకురావడానికి కానీ, మనం తిన్న తర్వాత ప్లేట్స్ క్లీన్ చేయడానికి వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళకే వాటి కోసమని సేవకులను నియమించుకుంటారనమాట. ఇటువంటి నిర్ణయాలు మాత్రమే కాకుండా వ్యాపారాన్ని సరైన పద్ధతిలో నిర్వహించు విధానాన్ని కూడా నిర్ధారిస్తాడు. ఎవరు? ఆ సొంత వ్యాపారే నిర్ణయిస్తాడనమాట. ఇలాంటి నిర్ణయాలే కాకుండా వ్యాపారాన్ని ఏ పద్ధతిలో నిర్వహించాలి, ఏ విధంగా దాన్ని ముందుకు నడపాలి అనే దాన్ని కూడా అతనే నిర్ధారిస్తాడు. దీని కొరకై సొంతదారుడై కొన్ని పనులను కేటాయించుకొని పనులను ఇతర సేవకులకు అప్పగించి వ్యాపారాన్ని సజావుగా కొనసాగిస్తాడు. అందుకనే కొన్ని పనులు అతనే చేస్తూ కొన్ని పనులను వేరే వాళ్ళకి కేటాయిస్తూ ఏ ఇబ్బందులు కలగకుండా ఆ వ్యాపారాన్ని సజావుగా కొనసాగిస్తూ ఉంటాడనమాట. ఒకరి వ్యక్తిగత వ్యవహారాలు మొదలు ఒక గృహిణి తన ఇంటిని, అలాగే యాజమాన్యం బహుళజాతి సంస్థను నడిపించాలంటే నిర్వహణ సామర్థ్యం అనేది తప్పకుండా ఉండాలి. ఒక ఇల్లాలు ఒక ఇంటిని నడిపించాలన్నా, లేదంటే ఒకరి యొక్క వ్యక్తిగత వ్యవహారాలు మొదలుకొని ఒక ఇల్లాలు ఒక ఇంటిని నడిపించడానికి, లేదంటే ఒక యాజమాన్యం ఒక సంస్థను నడిపించాలన్నా సరే నిర్వహణ సామర్థ్యం అనేది తప్పకుండా ఉండాలన్నమాట. అందువలన వివిధ పనులను పూర్తి చేయడానికి విశ్వవ్యాప్తంగా నిర్వహణ అనేది ఆవశ్యమైన అంశంగా మారిపోయింది. అందుకనే ఈ నిర్వహణ అనేది అన్నిటికన్నా కూడా ఆవశ్యకమైన అంశంగా మారిందనమాట. విశ్వవ్యాప్తంగా అంటే మొత్తం ప్రపంచం అంతా కూడా. ఇప్పుడు నిర్వహణ అనే దాన్ని ఒకసారి చూద్దాం. నిర్వహణ ఒక కళ మరియు శాస్త్రం కూడాను. నిర్వహణ కార్యాచరణాలు దానిని ఒక కళగాను, విద్యావేత్తలేమో నిర్వహణను ఒక శాస్త్రంగాను అభివృద్ధి చేశారు. నిర్వహణ కార్యాచరణాలేమో దాన్ని ఒక కళగా అనుకుంటే, విద్యావేత్తలు మాత్రం దాన్ని ఒక శాస్త్రంలాగా అభివృద్ధి చేశారనమాట. ఒక వ్యాపార సంస్థ వివిధ వనరులైన ముడి సరుకు, మానవ వనరులు, విత్తం, యంత్రాలు, వివిధ ప్రక్రియలలోని పద్ధతులను ఉపయోగించి తయారు చేసిన వస్తువులను మార్కెటు ప్రాంతాలలో విక్రయిస్తుంది. ఒక వ్యాపార సంస్థ ఏం చేస్తుంది? వివిధ వనరులైన ముడి సరుకులు, మానవ వనరులు, విత్తం, యంత్రాలు, వివిధ ప్రక్రియలలోని పద్ధతులను ఉపయోగించి కొన్ని వస్తువులను తయారు చేస్తారు. ఆ వస్తువులను మార్కెట్లలో విక్రయిస్తారు, అంటే అమ్ముతారనమాట. లక్ష్య సాధనకు అవసరమయ్యే ప్రక్రియలో ఉపయోగించే ముడి సరుకులను వనరులుగా పేర్కొనవచ్చు. మనం ఏవైతే ఒక వస్తువుని తయారు చేయడానికి వేటినైతే ముడి సరుకును ఉపయోగిస్తామో వాటినే వనరులు అని చెప్పేసి అంటామని చెప్తున్నారనమాట. వస్తువు ఉత్పత్తిని గణించడానికి ఉత్పాదక ప్రక్రియలో ఉపయోగించే వనరులను లెక్కలోకి తీసుకోవచ్చు. ఒక వస్తువు ఉత్పత్తిని లెక్కగట్టడానికి ఉత్పాదక ప్రక్రియలో ఉపయోగించే ఆ వనరులను ఏవైతే ముడి సరుకులను ఇప్పటిదాకా అనుకున్నామో వాటిని లెక్కలోకి తీసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. వనరులు కొరతగా ఉండటం వలన ప్రతి ప్రక్రియలో ఫలవంతమైన ఉత్పత్తి కోసం వనరులను అత్యంత లాభదాయకంగా వినియోగించడానికి నిర్వహణ అవసరమవుతుంది. ఇది మనం మొన్న సూక్ష్మ అర్థశాస్త్రంలో చెప్పుకున్నా, ఎక్కడ చెప్పుకున్నా సరే ఒకటే మాట. ఏంటి? కొరతగా ఉన్న వనరులని మనము ఏ విధంగా ఉపయోగించుకోవాలి, వాటి పూర్తి యొక్క అంటే వాటిని ఏ విధంగా కూడా నిరుపయోగం కాకుండా ఉపయోగించగలగాలన్నమాట. అత్యంత లాభదాయకంగా వినియోగించడానికే ఈ నిర్వహణ కూడా అవసరమవుతుందని చెప్తున్నారు. వివిధ ప్రక్రియలకు మార్గదర్శక నిర్దేశము, సమన్వయం మరియు సమైక్యత ఉన్నట్లయితే ఆశించిన లక్ష్యాలనేవి మనం సాధించగలుగుతాం. మరో విధంగా చెప్పాలంటే ఏంటి? సరైన ప్రణాళిక ఉండాలి, వ్యవస్థాపన, సిబ్బంది, నిర్దేశించే వాళ్ళు, సూచనలు, నియంత్రణ, సమన్వయ నాయకత్వం, నివేదిక మరియు బడ్జెటింగ్ వంటి విధులు నిర్వహణకు ఎంతో అవసరం. సరైన ప్రణాళిక, వ్యవస్థాపన, సిబ్బంది, నిర్దేశము, సూచనలు, నియంత్రణ, సమన్వయ నాయకత్వము, నివేదిక మరియు బడ్జెటింగ్ ఇవన్నీ కూడా నిర్వహణకు ఎంతో అవసరం అన్నమాట. పైన పేర్కొన్న విధులన్నీ కూడా ఫలవంతమైన ఉత్పత్తులను చేయడానికి మరియు మార్కెట్లోనికి అవసరమైన సమయంలో అవి లభించే విధంగా చేసేందుకు అవసరము.
మేరీ పార్కర్ ఫోల్లెట్ ప్రకారం ప్రజల శ్రమతో పనులు చేయించే కలయే నిర్వహణ. మేరీ పార్కర్ అనే ఆమె ఏం చెప్పింది? నిర్వహణ అంటే ఏంటంట? ప్రజల శ్రమతో పనులను చేయించే కలయే నిర్వహణ అని ఆమె చెప్పారు. నిర్వహణ సూత్రాలు ప్రధానంగా పనులను నిర్వహించే కార్యక్రమంగా పేర్కొనబడినవి. నిర్వహణ సూత్రాలంటే ఏంటి? పనులను నిర్వహించే కార్యక్రమం అన్నమాట. ప్రధానంగా పనులను నిర్వహించే కార్యక్రమమే నిర్వహణ సూత్రాలు. నిర్వహణ సూత్రాల ప్రాథమిక భావనను హెన్రీ ఫెయాల్ ప్రణాళీకరణ, వ్యవస్థీకరణ, నాయకత్వం, నియంత్రణల చట్రంగా పేర్కొన్నాడు. నిర్వహణ సూత్రాల ప్రాథమిక భావన ఏంటి? ఒకటి, ప్రణాళికీకరణ, వ్యవస్థీకరణ, నాయకత్వం, నియంత్రణ ఈ చట్రంగా రూపొందించారు. ఎవరు? హెన్రీ ఫెయాల్ అన్నమాట. నిర్వహణ అనేది పూర్తిగా నూతన భావన కాదు. మానవుల ఉనికి నుండి రోజువారీ వ్యవహారాలకు నిర్వహణ మూలాధారమని చరిత్ర చెబుతోంది. లోతైన మూలాలను చూసినప్పుడు ప్రాచీన మానవుడు వేటాడడానికి, ఆహారాన్ని పొందేందుకు, క్రూర మృగాల నుండి రక్షణకై, శత్రువును మట్టుబెట్టేందుకు, ప్రణాళిక, పిల్లల సంరక్షణకు సంబంధించిన విషయాలను సమన్వయపరిచి కార్యక్రమాలను నిర్వహించేవాడు. సాధారణ జీవనంలో ఒక గృహిణి కూడా నిర్వహణ అంశాలను కొనసాగిస్తుంది. ఏదేమైనా 19వ శతాబ్దం తరువాత నెలకొన్న పారిశ్రామిక విప్లవం మూలంగా, ఎప్పుడు 19వ శతాబ్దం తర్వాత ఏంటి? పారిశ్రామిక విప్లవం మూలంగా నిర్వహణ అంశం ఒక వృత్తిగా, శిక్షణగా రూపాంతరం చెందింది. ఎప్పటి నుంచి? 19వ శతాబ్దము పారిశ్రామిక విప్లవం తర్వాత నుంచి. పారిశ్రామిక విప్లవం వలన ప్రజల అవసరాలను తీర్చడానికి సంస్థలు భారీగా వెలిశాయి. ఇంకా చెప్పాలంటే 1910 నుండి 1920 సంవత్సరాల మధ్య ఏర్పడిన ఉత్పాదక నైపుణ్య పెంపుతో సంస్థలు దీర్ఘాలోచనతో అసెంబ్లీ లైన్ పద్ధతులు ప్రవేశపెట్టారు. ఆధునిక నిర్వహణ సిద్ధాంతానికి ఆద్యుడు అమెరికా ఇంజనీర్ అయిన ఫ్రెడరిక్ విన్స్లో టేలర్. ఆధునిక నిర్వహణ సిద్ధాంతానికి ఆద్యుడెవరు? అమెరికా ఇంజనీర్ అయిన ఫ్రెడరిక్ విన్స్లో టేలర్. ఈయన 1911లో ప్రచురించిన శాస్త్రీయ నిర్వహణ యొక్క సూత్రాలలో ఆధునిక నిర్వహణ భావాలను ప్రతిపాదించాడు. ఎప్పుడు? 1911లో ప్రచురించిన శాస్త్రీయ నిర్వహణ యొక్క సూత్రాలలో ఈ ఆధునిక నిర్వహణ భావాలను ఆయన ప్రతిపాదించాడనమాట. ఎవరు? Taylor, Frederick Winslow Taylor. Taylor కాలంలో వ్యాపార పోటీ తక్కువ ఉండడం వలన సంస్థలు ఎక్కువ లాభాలను ఆర్జించేందుకు ఉత్పత్తి పెంపుపై దృష్టి సారించి లాభాలను గడించేవి. అప్పుడు అంటే టేలర్ కాలంలో అంటే 1910 కాలంలో ఏమైంది? వ్యాపారంలో పోటీ తక్కువగా ఉండేది. అందువల్ల ఏం చేసేవాళ్ళు? ఎక్కువ లాభాలు పొందటానికి ఉత్పత్తి పెంచేవాళ్ళు అనమాట. ఎక్కువ ఉత్పత్తి చేసి ఎక్కువ లాభాలు పొందేవాళ్ళు. ఉత్పత్తి కొనసాగించి అధిక లాభాలను గడించేవి. వ్యాపార సంస్థలు కూడా తక్కువ ఉండడం మూలంగా తక్కువ పరిమాణంలో ఉత్పత్తి జరగడంతో ఉత్పాదక పెంపుపై దృష్టి పెట్టారు. అప్పట్లో వ్యాపార సంస్థలు కూడా తక్కువగానే ఉన్నాయన్నమాట. దానివల్ల ఉత్పాదకత పెంపుపై దృష్టి పెట్టారు. అందువలన సంస్థలు వాటికి గల వనరులను ఉపయోగించుకొని వినియోగదారుల డిమాండ్ మేరకు సాధ్యమైనంత ఎక్కువ వస్తువులను ఉత్పత్తి చేసే లక్ష్యాన్ని కలిగి ఉండేవి. ప్రధాన దృష్టి ఏంటి? ఎక్కువ ఉత్పత్తి చేయడం ఎలా అనే లక్ష్యంపై ఉండేది. ప్రధానమైన దృష్టి దేని మీద కేంద్రీకరించే వాళ్ళు? ఎక్కువ ఉత్పత్తి ఎట్లా చేయాలి. టేలర్ పరిశోధన ఆధారంగా సంస్థలోని సిబ్బంది అధిక వేతనాలను ఆర్జించే ప్రేరణ కలిగి ఉంటారని చెప్పబడింది. ఆయన ఏంటి, సంస్థలో ఎవరైతే సిబ్బంది ఉంటారో, అంటే పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువ వేతనాలను పొందాలని చెప్పేసి, ఎక్కువ వేతనాలను సంపాదించాలి, ఎక్కువ ధనాన్ని సంపాదించాలనే ప్రేరణతో ఉంటారని చెప్పేసి చెప్పాడనమాట. 1911లో Frederick Winslow Taylor, American engineer ప్రచురించిన శాస్త్రీయ నిర్వహణ సూత్రాలలో ఆధునిక నిర్వహణపై పరిశోధనలు జరిగినట్లుంది. టేలర్ సమయంలో మార్కెట్ ప్రదేశాలలో తక్కువ పోటీ ఉండేది మరియు సంస్థలు ఎక్కువ లాభాలు పొందేందుకు ఎక్కువ ఉత్పత్తులు చేసేవాళ్ళు. వ్యాపార సంస్థలు ఆ సమయంలో తక్కువ సామర్థ్యం కలిగి ఉన్నప్పటికీ వారి దృష్టి ఉత్పత్తులను పెంపొందించేందుకు మార్గాలపై కేంద్రీకరించారు. అందువల్ల వినియోగదారుల గిరాకీని అందుకోవడానికి పరిమిత సంఖ్యలో ఉన్న ఉద్యోగులచే వీలైనన్ని ఎక్కువ వస్తువులు మరియు సేవలను ఉత్పత్తి చేయడం నిర్వహణ యొక్క లక్ష్యంగా అధిక ఉత్పత్తి చేయడం ఎలా అనే దానిపై అప్పట్లో దృష్టి పడిందన్నమాట. టేలర్ యొక్క పరిశోధనలు ఉద్యోగులు దాదాపు ఎల్లప్పుడూ మరింత సంపాదించడానికి వారి కోరికను ప్రేరేపించే విధంగా ముగించడమైంది. టేలర్ యొక్క పరిశోధనలు ఏం జరిగింది? ఉద్యోగులు ఏంటి దాదాపు కూడా ఎప్పుడు కూడా ఎక్కువ సంపాదించాలి అని చెప్పేసి వాళ్ళ కోరికను ప్రేరేపించే విధంగానే ఉండేవంట. అలాగే 20వ శతాబ్దపు ముగింపు కాలంలో నిర్వహణ కార్యాచరణలు అధిక యాంత్రిక విధానాన్ని ఉపయోగించి మేలును పొందే ప్రయత్నం చేశాయి. వ్యాపారాలన్నీ కేంద్రీకరణ నుండి వికేంద్రీకరణ వైపు అడుగులేశాయి. పై స్థాయి నుండి క్రింది స్థాయి వరకు చేరవలసిన సమాచారాన్ని మధ్యస్థాయి నిర్వాహకులు చేపట్టేవాళ్ళు. అందువలన వారిని ద్వారపాలకులని అభివర్ణించారు. 21వ శతాబ్దంలో స్వల్ప వ్యయం కలిగిన సమాచార వ్యవస్థ రూపం గల అంతర్జాలం, ఈమెయిల్స్, టెలిఫోన్ కాల్స్ ప్రవేశపెట్టబడ్డాయి. అందువల్ల అనేక సంస్థలు మధ్యస్థాయి నిర్వాహకులను తొలగించి వినియోగదారు నుండి సేకరించే సమాచారాన్ని వేగంగా పొందగలుగుతున్నారు. ఇంతకుముందు ఒక వస్తువు మనం కావాలంటే మనం ఏదైనా ఒక షాప్కో సూపర్ మార్కెట్కి ఎట్లయినా సరే వెళ్ళి కొనుక్కోవాల్సి వచ్చేది, అవునా? అంటే ఇప్పుడు దేనికైనా సరే మధ్యవర్తులు అనే వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు అలా కాదు, మనం ఏదైనా సరే డైరెక్ట్గా ఎవరైతే అమ్ముతారో వాళ్ళ దగ్గర నుంచే మనం కొనుక్కునే అవకాశం కూడా మనకి ఉందన్నమాట. నిర్వహణ అనే పదాన్ని నిర్వచించండి అని ఉంది. ఇక్కడ మనకి ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ అయితే ఈ వీడియోలో చెప్తాను అనుకున్నాం కదా, ఆ క్వశ్చన్ ఏంటో ఇప్పుడు చెప్తా చూడండి.
నిర్వహణ ఒక శాస్త్రం మరియు ఒక కళ చర్చించండి అని ఉంది కదా, దీనికి సమాధానం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. నిర్వహణ ఒక శాస్త్రం అంటే ఒక సైన్స్ మరియు ఒక కళగా. నిర్వహణ కార్యాచరణలు గతంలో సాధారణ పరిజ్ఞానాన్ని, సహజ అనుభవాన్ని ఉపయోగించుకొని సంస్థలోని వివిధ కార్యకలాపాలను నిర్వహించేవారు. ఏదేమైనా సైన్స్ అనేది శాస్త్రీయ సాక్ష్యం అని అధ్యయనం ద్వారా ఏర్పడింది. అది తార్కిక అనుగుణ్యత, శాస్త్రీయ వివరణ, విమర్శనాత్మక మూల్యాంకనం మరియు ప్రయోగాత్మక విశ్లేషణలపై ఆధారపడి ఉంది. తార్కిక అనుగుణ్యత, శాస్త్రీయ వివరణ, విమర్శనాత్మక మూల్యాంకనం మరియు ప్రయోగాత్మక విశ్లేషణలపై ఆధారపడి ఉందన్నమాట. శాస్త్రం అనేది వ్యవస్థీకృత జ్ఞానాన్ని కలిగి వివిధ భావనలు, సిద్ధాంతాలతో కారణ ప్రభావ బంధాన్ని రుజువు చేస్తుంది. కారణం దానికి ప్రభావం, దాని యొక్క బంధాన్ని రుజువు చేస్తుంది. కానీ విజ్ఞాన శాస్త్ర సూత్రాలు లయదార్థతను ప్రయోగాత్మకంగా నిర్ధారించే వీలుండటమే గాక వాటి ద్వారా రాబోయే ఫలితాలను కొంత విచరణతతో ఊహించవచ్చు. శాస్త్రీయ కోణంలో నిర్వహణ శాస్త్రం కారణ ప్రభావ సంబంధాన్ని మినహాయించి మిగిలిన అన్ని అంశాలను పాటించినప్పటికీ నిర్వహణను ఖచ్చితమైన శాస్త్రంగా చెప్పలేము. అంతే కదా, నిర్వహణ అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధమైన పద్ధతులను పాటిస్తూ ఉంటారు కాబట్టి దాన్ని ఖచ్చితంగా శాస్త్రం అని అయితే చెప్పలేము. ఎందుకంటే అది మానవ వనరులలో వ్యవహరించడం మరియు వారి ప్రవర్తన అనిశ్చితిలో ఉండటం. అందువలన నిర్వహణను ప్రాథమిక శాస్త్రములైన గణిత శాస్త్రము, భౌతిక శాస్త్రము లేదా రసాయన శాస్త్రముల వలె శాస్త్రంగా అయితే పరిగణించలేం. కానీ సామాజిక శాస్త్రము వలె మాత్రం ఆమోదించవచ్చు. శాస్త్రీయ నిర్వహణ, కార్యక్రమ మూల్యాంకనం మరియు సమీక్షా విధానం, క్లిష్టమైన మార్గపద్ధతి, లాభ నష్టరహిత విశ్లేషణ మరియు బడ్జెటింగ్ వంటి పద్ధతులు శాస్త్రీయమైనప్పటికీ నిర్వహణ శాస్త్రంలో వాటిని ఉపయోగించడం జరుగుతుంది. కావున దానికి శాస్త్రంగా మరింత అర్హతను ఆపాదించి పెట్టింది. కళ నైపుణ్యంతో కూడి ఉంటుంది. కళ వ్యక్తిగత లక్షణంతో కూడి సృజనాత్మకతతో జతకలుస్తుంది. ఒక నిర్వాహకుడి లక్ష్యాన్ని సాధించే శైలి, విధానం ఇతరులతో పోల్చినప్పుడు భిన్నంగా ఉంటుంది. నిర్వాహకుడు నిర్వర్తించే పనులు వ్యక్తిగతంగా ఉన్నప్పటికీ కాలం గడిచే కొద్దీ గడించే అనుభవాన్ని బట్టి పనితీరు అనేది మెరుగవుతూ ఉంటుంది. నిపుణత, చాకచక్యంతో చేసే పనులను కళ అని చెప్పచ్చు.
కళ అని వేటినంటారు? నిపుణత మరియు చాకచక్యంతో చేసే పనులనే కళ అని మనం చెప్పుకోవచ్చు. ఒక వైద్యుడు తాను నిర్వర్తించే శస్త్రచికిత్సలు వృత్తిపరంగా కళను పోలి ఉంటాయి. అంతేకాకుండా వైద్యుడు శాస్త్రీయ పరిజ్ఞానంతో పనులను చేపడతాడు కాబట్టి ఆ విషయాన్ని అంగీకరిస్తాడు. నిర్వహణను ఆచరణతో కూడిన కళాశాస్త్రంగా చూడవచ్చు. అందువలన నిర్వహణను శాస్త్రంగాను కళగాను కూడా చెప్పవచ్చు. ఇది ఇంపార్టెంట్ ప్రశ్న, మళ్ళీ ఇంకొకసారి జాగ్రత్తగా చదువుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మనకి లెసన్స్ అనేవి లెంతీగా ఉన్నాయి కాబట్టి వీలైనంత వరకు చెప్పడానికి ట్రై చేస్తాను. మీరు కూడా చదువుకుంటూ ఉండండి. చదువుకుంటూ ఏమైనా డౌట్స్ వస్తే వాటిని మీరు అడిగినట్లయితే అవే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you all. Thank you for watching.